అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ప్రకృతి సందర్శన, వివిధ వస్తువులను క్రమబద్ధీకరించడం మరియు వర్గీకరించడం. కార్యకర్త స్థానికంగా దొరికే ఆకులు, గులకరాళ్ళు, కర్రలు, గడ్డిపోచలు మరియు పువ్వులు మొదలైన వస్తువులు సమకూర్చుకొని ఆధార్శీల పేజీ నెంబర్ డెబ్బై ఎనిమిది నుండి డెబ్బై తొమ్మిదిలో ఉన్న యాక్టివిటీస్ చేయించాలి.
యాక్టివిటీని మనము ఇప్పుడు చేద్దాము. ఓకే, ఇప్పుడు మనం స్కూలు పక్కన గ్రౌండ్ లో తెచ్చుకున్నాం కదా కొన్ని మెటీరియల్స్, అవి ఏంటో చెప్పండి. ఏంటి ఇవి? ఇసుక. ఇవి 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 నిమ్మకాయలు. ఇవన్నీ మీ ఇంటికాడ ఉంటాయా? ఉంటాయి కదా. ఓకే, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, పెద్దది చిన్నది. ఇందులో ఏది పెద్దది ఏది చిన్నది? పెద్దది. ఇది ఇది పెద్దది, ఇది చిన్నది. ఓకేనా? పొడుగు పొట్టి చెప్పాలి నాకు. ఇదేంటిది? ఇది పొట్టి. ఇది పొడుగు, ఇది పొట్టి. ఆకు బరువుగా, రాయి బరువుగా ఉంటదా, ఆకు బరువుగా ఉంటదా? ఇది బరువుగా ఉంటది. ఆకు ఇప్పుడు చెప్పండి, ఏది బరువుగా ఉంది? రాయా రాయ. తేలిక ఏది? ఆకు. ఇది బరువు, ఇది తేలిక. ఇప్పుడు గాల్లో ఎగిరేది పువ్వులు ఎగురుతాయా గాల్లో? ఎగురుతున్నాయి. రాయి ఎగురుద్దా? ఎగరదు. కింద పడు. ఆకులు ఎగురుతున్నాయి. ఓకే, అయితే ఇప్పుడు ఇంకోటి చేద్దామే. ములిగేయి తేలేయి చెప్పాలి మీరు. ఇప్పుడు రాయి వేసాను కదా, ములిగిందా తేలిందా చెప్పండి? ములిగింది. మళ్ళీ పువ్వులు వేస్తాను చెప్పాలి. పువ్వు వేసాను కదా, ములిగిందా తేలిందా? తేలింది. ఆకు కూడా వేస్తాను. ఆకు ఏమైంది? తేలిపోయింది. ఓకే, మీకు భలే తెలిసిపోయి అన్ని.
ఇక్కడున్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని మన సెంటర్లో చేద్దాం.